హాయ్ అండి, welcome back to our channel Nee sneham telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఇవాళ శరన్నవరాత్రుల్లో రెండవ రోజు కాబట్టి ఇంద్రకీలాద్రిపై కొలువున్న దుర్గమ్మదేవి మనకు గాయత్రీదేవిగా దర్శనమిస్తున్నారు. సకల వేదాలకు మూలం అండి వేదమాత అని చెప్తారు గాయత్రీ మాతని. సర్వవేద సారం గాయత్రీ నామం, అది మంత్రస్వరూపం ఆ నామం. గాయత్రీ నామం ఉచ్చరించినంత మాత్రం చేతనే సకల శుభాలు కలుగుతాయండి. అమ్మవారు ఐదు రంగుల శిరస్సులను కలిగి ఉంటారండి. ముఖములు ఐదు రంగులలో ఉంటాయి. ముగ్ధ, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణాలతో ధరించి ఉంటారు. పంచభూతాల సారాలనే శిరస్సులుగా ధరించున్న తల్లి వేదములకు అధిదేవత అండి. ఇవాళైతే దుర్గనామ స్మరణతో మారుమ్రోగుతుందండి దుర్గమ్మ ఆలయ ప్రాంగణం అంతా, ఇంద్రకీలాద్రి అంతా. మనం గనక ప్రతినిత్యం సూర్యమండలాన్ని గనక నమస్కరించుకున్నట్లయితే సూర్య భగవానుడికి మాత్రమే కాదండి, గాయత్రి దేవికి కూడా నమస్కరించిన ఫలితం లభిస్తుందని నేను చాలా చాలా ప్రవచనాల్లో చాలా సార్లు విన్నాను. అమ్మవారి గాయత్రి అమ్మవారి అష్టోత్తరంలో కూడా ఇది ఉంటుంది నామం, సూర్యమండల నివాసిని నమః అని చెప్పేసి అని చదువుకుంటాం కదా. గురుముఖంగా తీసుకొని మంత్రోపాసన చేసేవాళ్ళు అది వేరే అండి. మనలాంటి వాళ్ళకైతే అమ్మవారి నామాన్ని పలుకుతూ ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు తలుచుకుంటూ జపించడం మూలాన ప్రాణశక్తి విపరీతంగా విశేషంగా వస్తుందండి. చాలా మంచిది అసలు మా గాయత్రి మంత్రం మాత్రం. ఇవాళైతే నేను అమ్మవారికి మార్నింగ్ పులిహోర నైవేద్యాన్ని సమర్పించుకున్నానండి. తర్వాత చెప్పాను కదా తాంబూలం కంపల్సరీ అని, తాంబూలం కూడా ఈవినింగ్ పూజలోకేమో అల్లంగారెలు చేసి పెట్టాను. కుంకుమార్చన ఉంటుంది కదా, చెప్పాను కదా ప్రతిరోజు ఈవినింగ్ ఈ తొమ్మిది రోజులు కంపల్సరీ కుంకుమార్చన చేసుకుంటానని. అలా అయితే ఇవాళ చక్కగా పూజ చేసుకున్నానండి. అమ్మవారిని ఆరాధించడం అంటే మామూలు విషయం కాదండి అసలు ఇది. ఈ దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంగా అమ్మవారిని మనం కొలుసుకుంటాము. ఆ అమ్మవారిని ఇవాళ గాయత్రీ దేవి అవతారంగా మనం ఆరాధన చేస్తాము. గాయత్రి నామమే ఒక మహామంత్రం అండి. ఈ నామాన్ని జపం చేయటం వలన చతుర్వేదాలను ఉపాసన చేసిన ఫలితం అయితే వస్తుందంటండి మనకి. వెనకటికి ఒక రాక్షసుడు ఉండేవాడంటండి, గాయత్రి నామాన్ని జపిస్తూ ఉండేవాడంట. వాడి పేరు అరుణుడు. అతను అలా జపం చేసి చేసి ఎంత శక్తిమంతుడయ్యాడంటే దేవతలను కూడా ఓడించేంత శక్తివంతుడయ్యాడు. అయితే ఆ శక్తిని దుర్వినియోగం చేసుకొని ఎలా ఇదయ్యాడు అనేది మనం ఒక లాంగ్ వీడియోలో ఈ కథ చెప్పుకున్నాం. చాలా బాగుంటుందండి ఇది. గాయత్రి నామం అంత విశేషంగా మనకి ఫలితాలను ఇస్తుంది. అదండి వాళ్ళ పూజ విశేషాలు. మీతో షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Thank you all. Bye bye.